Hi, welcome to Neha Telugu vlogs. ఈరోజు వచ్చేసి మనము వామాకుతోటి కషాయం అయితే ప్రిపేర్ చేద్దామండి. ఈ వాము మొక్కను పెంచడం కూడా చాలా సులువుగానే పెంచవచ్చు. మనకు జలుబు దగ్గు ఉన్నప్పుడు ఒక టూ డేస్ ఈ వామాకు కషాయం తీసుకున్నామంటే మనకు క్యూర్ అయిపోతుంది. అలాగే ఈ మొక్క కూడా గుబురుగా పెరిగి చాలా అందంగా ఉంటుందండి. మనం ఎక్కడ పెట్టుకున్నా, ఇలా కార్నర్లో పెట్టుకున్నా, వాల్లో పెట్టుకున్నా ఇలా గుబురు గుబురుగా పెరిగి చాలా బ్యూటిఫుల్గా కూడా అనిపిస్తుంది. ఈరోజు మనము వామాకు పిక్ చేసి కషాయం అయితే ప్రిపేర్ చేసేద్దాం. వాము మొక్క వచ్చేసి నేను ఈ టబ్బులో అయితే వేసానండి. ఇది యాక్చువల్గా సెకండ్ టబ్బులో నేను రీసెంట్గా అయితే గ్రో చేస్తున్నాను. జస్ట్ ఇంత స్టెమ్ పెడితే ఈ మాత్రం వచ్చింది ఇది. ఇంకా వేరే టబ్బులో అయితే ఇలా గుబురుగా మొత్తం బాగా బుషి బుషిగా అల్లుకుందండి. అది కింది సైడ్ పెట్టాను. ఇది కాస్త టెర్రస్ పైన అయితే చిన్న టబ్బులో పెట్టాను. ఇదిగోండి లీఫ్ కూడా మీకు జూమ్లో చూపిస్తాను చూడండి, ఇలా ఉంటుంది. స్మెల్ కూడా ఇలా లీఫ్ మనము వాము స్మెల్, మనకి వామ్ వాటర్ తాగితే ఎలా ఉంటుందో అలా స్మెల్ వస్తుందన్నమాట లీఫ్ కూడా. దీన్ని కాస్త మనం మరిగించి కషాయం తీసుకున్నామంటే మనకి జలుబు కానీ దగ్గు కానీ క్యూర్ అయితే అవుతుంది. ఇప్పుడు ఒక నేను త్రీ ఫోర్ లీవ్స్ అయితే కట్ చేస్తున్నాను. త్రీ ఫోర్ కట్ చేస్తున్నా చూడండి. ఒక్క కొమ్మ పెడితే ఇప్పటికీ ఫోర్ వచ్చాయి. తర్వాత ఒక ట్వంటీ డేస్ కల్లా ఇది మొత్తం ఫిల్ అయిపోతుంది టబ్బు మొత్తం. కిందికి వెళ్ళేసి మనం ప్రిపేర్ చేసేద్దాం పదండి. కింద టబ్బులో కూడా ఒక వామాకు మొక్క అయితే పెడితే చాలా గుబురుగా పెరిగింది అన్నాను కదా, ఇదేనండి. చూడండి ఎంత గుబురు గుబురుగా పెరిగిందో. నేను ఇందాక కట్ చేసినది రీసెంట్గా వేసిన ప్లాంట్ది కట్ చేశాను. ఇది ఎక్కడెక్కడ లీఫ్ కొంచెం ఖరాబ్ అవుతుంది, ఆ లీవ్స్ అన్నీ తీసివేయాలి. మనం పిక్ చేసి పక్కన పడేస్తే మళ్ళీ ఫ్రెష్గా వస్తాయి. వామాకుతో కషాయం చేయడానికి ఇలా ఒక బౌల్లో ఒక గ్లాస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇవి కాస్త వేడెక్కాక మనం వామాకులు అయితే వేసేద్దాము. నీళ్లు మరుగుతున్నప్పుడు ఇలా ఆకులు అయితే వేసాను. వామాకులు మనం ఒక నాలుగు ఆకులు కట్ చేసుకున్నాం కదా, ఈ నాలుగు ఆకులు వేసాను. ఒక త్రీ ఫోర్ మినిట్స్ బాయిల్ అయిన తర్వాత మనము స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత ఈ కషాయం తీసుకుంటే సరిపోతుంది.
కషాయం అయితే మరిగిపోయిందండి. అలా లీవ్స్ అన్నీ కాస్త కలర్ చేంజ్ అయ్యాయి చూడండి. ఒక త్రీ ఫోర్ మినిట్స్ చాలండి ఈ కషాయం తాగడానికి. లీవ్స్ ఆ మాత్రం కలర్ చేంజ్ అయితే చాలు. కషాయం చల్లారిన తర్వాత ఇలా గ్లాస్లోకి అయితే తీసుకుంటున్నాను. లీఫ్ తీసేయాలి. వామాకు కషాయం అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం గోరువెచ్చగా ఉండంగానే నేను కషాయం అయితే తీసుకుంటున్నాను. జస్ట్ అలా లైట్ కలర్ అయితే చేంజ్ అయ్యింది చూడండి. వా గ్రీన్గా ఉన్న లీవ్స్ కలర్ మారేసరికి ఇలా వచ్చింది కషాయం. నాకు ఈ కషాయం తీసుకుంటుంటే ఫీలింగ్ మాత్రం వామ్ వాటర్ తీసుకున్నట్లే ఉందండి. అందుకే ఇది ఈ ప్లాంట్ నేమ్ కూడా వామాక్ అనే పెట్టారు, వాము మొక్క అని. వామాకు తోటి కషాయం అయితే ప్రిపేర్ చేసేసి నేను కషాయం అయితే తీసుకున్నానండి. చాలా బాగా అనిపించింది. ఇది జలుబు దగ్గుకే కాకుండా మనకి అజీర్తి సమస్యలు ఉన్నా కూడా ఈ కషాయం మనకి యూజ్ అయితే అవుతుంది. ప్లస్ తాగడానికి కూడా ఇబ్బందిగా ఏమి ఉండదండి. ఇప్పుడు కొన్ని కషాయాలు చేదుగా ఉంటాయని కొందరు అవాయిడ్ చేస్తూ ఉంటారు కదా, ఇది నార్మల్గానే ఉంది. జస్ట్ కాస్త హాట్ వాటర్ తీసుకున్నట్లు అనమాట. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.